ఫ్రెండ్స్, లక్నో అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో, అంటే ఈ క్వాలిఫైయర్ 1 ఎవరు ఆడేది అని డిసైడ్ అయ్యే మ్యాచ్లో బెంగళూరు జట్టు మంచి గెలుపును సాధించింది. ముఖ్యంగా జితేష్ శర్మ కారణంగా. జితేష్ శర్మ చాలా మెచ్యూర్డ్ ఆటను ప్రదర్శించాడు. కానీ దిగ్వేష్ రతి ఎవరైతే లక్నో జట్టుకు సంబంధించిన వాడు ఉన్నాడో అతను మాత్రం శృతి మించిన వ్యవహారాలు చాలా చేశాడు. అయితే మ్యాన్ కైండింగ్తో తన రన్అట్ చేసే ప్రయత్నం చేశాడు. నాన్ స్ట్రైకర్ ఎండ్ వైపు ఉన్న జితేష్ శర్మను తన బౌలింగ్ అనేది పూర్తి కాకుండానే రన్అట్ చేయాలని ప్రయత్నించాడు. ఇది కాస్త డగ్అవుట్ నుంచి అబ్జర్వ్ చేసిన విరాట్ కోహ్లీ చాలా కోపానికి, ఆవేశానికి గురయ్యాడు. ఏం జరుగుతుందో తెలియకుండా వీళ్ళంతా ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ మ్యాచ్ పూర్తి అయిపోయిన తర్వాత దిగ్వేష్ రతిని పిలిచి నువ్వేమనుకుంటున్నావు నీ గురించి అంటూ సీరియస్ గా చాలాసేపు మాట్లాడాడు. ఆ తర్వాత మేబీ సారీ చెప్పాడో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం దిగ్వేష్ రతి రెండు చేతులు జోడించి విరాట్ కోహ్లీని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. విరాట్ కోహ్లీ ఏదన్నా అన్యాయం ఉంటే అసలు సహించడు. అయితే కొన్ని విషయాల్లో విరాట్ కోహ్లీ కొంత కవ్వింపు చర్యలు చేసినప్పటికీ కూడా తన జట్టు జోలికి వస్తే మాత్రం ఊరుకునేది లేదు అన్నట్టుగానే తన వ్యవహారం ఉంటుంది.